హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వేదిక్ మ్యాథమెటిక్స్లో మల్టిప్లికేషన్స్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి టెన్స్ ప్లేస్లో సేమ్ నెంబర్ ఉంది, అలాగే వన్స్ ప్లేస్లో ఈ రెండు యూనిట్స్ని యాడ్ చేస్తే మనకి 10 రావాలి. 2 + 8 10 ఉంది కదా. ఈ మెథడ్ ఎలా చేయాలంటే 4 × 5 20. నెక్స్ట్ 2 × 8 16. దీని ఆన్సర్ ఇది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. 62 × 68. 6 × 7. మనం ఎప్పుడైనా సరే ఈ రెండు టెన్స్ ప్లేస్లో రెండు సేమ్ ఉన్నప్పుడు 6 తర్వాత నెంబర్ 7 కాబట్టి 6ని 7తో మల్టిప్లై చేసుకోవాలి. 6 × 7 42. అలాగే 2 × 8 16. దీని ఆన్సర్ ఇది. నెక్స్ట్ మనం 43 × 46. టెన్స్ ప్లేస్లో సేమ్ నెంబర్ ఉంది, అలాగే వన్స్ ప్లేస్లో ఈ రెండు యూనిట్స్ యాడ్ చేస్తే 10 రాకుండా వేరే నెంబర్ ఏదైనా వస్తే ఈ మెథడ్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికి మనకి ఒక ఫార్ములా అయితే ఉంది. ఇది దీని ఫార్ములా. దీన్ని బట్టి ఎలా చేయాలో చూద్దాం. 3 × 6 18, 8 వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి 4 × 6 24 ప్లస్ 3 × 4 12. ఇందాక మనకు ఇక్కడ 1 ఉంది కదా, ఈ 1 కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఎంత? 24 + 12 36, 36 + 1 37. ఈ 7 ఇక్కడ వేసుకుని 3 ఉంది ఇంకా. 4 × 4 16, 16 + 3 19. దీని ఆన్సర్ వచ్చేసి మనకి 1978.
ఈ మెథడ్లోనే మనం ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. 36 into 17. ఈ ఫార్ములానే అప్లై చేయాలి. 6 into 7 42, 2 వేసుకోండి, ఇంకా 4 ఉంది. నెక్స్ట్ 3 into 7 21 plus 1 into 6 6. ఇక్కడ ఇంకా 4 ఉంది కదండి. ఇది మొత్తం ఎంత అయింది? 6 plus 4 10, 10 plus 21 31 మొత్తం. 1 వేసుకోండి, 3 ఉంది ఇంకా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండింటిని మల్టిప్లై చేసుకోవాలి. 3 into 1 3, 3 plus 3 6. దీని ఆన్సర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ మనం 3 డిజిట్స్ అయితే చూద్దాం. 3 5 6 1 7 3. దీనికి కూడా ఒక ఫార్ములా ఉంది. ఏంటంటే ఇది దీని ఫార్ములా. 3 డిజిట్స్లో ఉంటే ఈ ఫార్ములా వాడాలి. అదే మనకి 2 డిజిట్స్లో ఉంటే ఈ ఫార్ములా వాడాలి. 6 into 3 18, ఇంకా 1 ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 5 ఇంటూ ఈ రెండింటిని మల్టిప్లై చేసుకోవాలి. 5 into 3 15 plus 6 into 7 42. ఇందాక ఇక్కడ 1 ఉంది కదండి, ఈ 1 కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. 58, 8 ఇక్కడ వేసుకొని మళ్ళీ 5 ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి 5 into 7 ఈ మధ్యలోది 35 plus 3 into 3 9, 6 into 1 6, 50 plus ఇందాక ఇక్కడ 5 ఉంది కదా, ఆ 5 55. నెక్స్ట్ మనకి ఈ రెండు మల్టిప్లై చేసుకోవాలి. 3 into 7 21 plus 5 into 1 5, 26. ఇందాక 5 ఉంది కదండి ఇక్కడ 5, 31, 1 వేసుకుందాం. ఇంకా లాస్ట్లో ఈ రెండు మల్టిప్లై చేసుకుంటే మనకి 3 into 1 3, 3 plus 3 6. దీని ఆన్సర్ వచ్చేసరికి ఇది. ఈ మెథడ్లోనే మనం ఇంకో ఎగ్జాంపుల్ అయితే చూద్దాము. 536 into 271. దీనికి కూడా ఈ ఫార్ములాని అప్లై చేయాలి. 6 into 1 6. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు ఈ రెండింటిని మల్టిప్లై చేసుకోండి. మనకి ఎంత వస్తుంది? 3 into 1 3 plus 6 into 7 40, 42, మొత్తం 45. దీనిలో 5 వేసుకుని 4 పక్కన ఉంచుకొని 3 into 7 21 plus 5 into 1 5 plus 6 into 2 12. ఇందాక ఇక్కడ ఈ 4 కూడా ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటే మనకి మొత్తం 42. 2 వేసుకుందాం, ఇంకా 4 ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండు మల్టిప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ రెండు 5 into 7 35 plus 3 into 2 6 plus 4, ఇందాక 4 ఉంది కదా, ఆ 4 కూడా వేసుకుంటే 45. ఇంకా మనకు 4 ఉంది. నెక్స్ట్ ఈ రెండు మల్టిప్లై చేసుకోవాలి. 5 into 2 10, 10 plus 4 14. దీని ఆన్సర్ వచ్చేసరికి ఇది 1,45,256. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.